మొత్తానికి చిత్తూరులో జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సందర్భంగా ఉద్రిక్త పరిస్థితి అయితే చోటు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటన ముందు నుంచి అడ్డుకుంటామని చెబుతున్న నేపథ్యంలో ఆయన మామిడి రైతులను పరామర్శించడానికి బంగారుపాళ్యంలో Jagan పర్యటించారు. ఆయన చూసేందుకు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలొచ్చారు. అయితే వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు పోలీసులు, లాఠీ చార్జ్ కూడా చేశారట. ఈ నేపథ్యంలో చాలా మంది కార్యకర్తలకి గాయాలయ్యాయి. గాయపడిన కార్యకర్తలను పరామర్శించేందుకు మాజీ సీఎం Jagan కారు దిగేందుకు ప్రయత్నిస్తే కాన్వాయ్లోనే వెళ్ళాలి, కారు దిగేందుకు అనుమతి లేదు అనేది ఎస్పీ, అక్కడ ఉన్న ఎస్పీ మణికంఠ ఎవరైతే ఉన్నారో ఆయన సూచన చేశారట. దీంతో జగన్మోహన్ రెడ్డి కారు దిక్కకుండా అడ్డుకోవడంతో కార్యకర్తలు మరింత ఎగబడ్డారట. మామిడి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ Jagan చిత్తూరు జిల్లా పాణ్యంలో ప్రైవేటు మార్కెట్ యార్డ్కి వచ్చారు. అయితే ఈ పర్యటన కేవలం 500 మందిని మాత్రమే అనుమతిస్తున్నామని చెప్పి పోలీసులు ముందుగానే చెప్పారు. అయితే వైసీపీ మాత్రం Jagan పర్యటనకు భారీ ఎత్తున జన సమీకరణ అయితే చేపట్టిందట. దీంతో బంగారుపాళ్యంలో ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. మరోవైపు పోలీసులు మొత్తం ఆ ప్రాంతాన్ని దిగ్బంధించారు. Jagan కాన్వాయ్ వాహనాలను లెక్కించి పంపుతున్నారు. భారీ జన సమీకరణ లేకుండా పగడ్బందీగా ఆంక్షలు అయితే అమలు చేశారట. పోలీసుల ఆంక్షలతో వైసీపీ కూడా Jagan కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ధీటుగా పనిచేసింది. వేల మంది కార్యకర్తల్ని అక్కడికి తరలించింది. Jagan పర్యటనకు 10,000 మంది వస్తారని ముందుగానే తాము అనుమతి కోరామని, కానీ పోలీసుల ద్వారా Jagan అడ్డుకునేందుకు 500 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారనేది వైసీపీ విమర్శలు చేస్తుంది. పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేసినా Jagan పర్యటన విజయవంతం చేస్తామని కూడా ప్రకటించింది. అయితే గుంటూరు జిల్లా ఏటుకూరు వద్ద గతంలో జరిగిన ప్రమాదం దృష్ట్యా Jagan కారుపైకి కార్యకర్తలు ఎగబడకుండా పోలీసులు కార్యకర్తలను అయితే అదుపు చేశారట. కానీ కార్యకర్తలు మాత్రం పోలీసులు నెట్టుకొని Jagan తో కరచాలనం చేసేందుకు ఎగబడ్డారట. ఈ క్రమంలో పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేశారు అనేది ఇప్పుడు ఇదే పెద్ద సంచలనంగా మారింది. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా కలవకుండా కార్యకర్తల్ని అడ్డుకునే ప్రయత్నంలో లాఠీ చార్జ్ చేయడానికి కూడా వెనకాడలేదు పోలీసులు అనేది వైసీపీ చెబుతుంది. కాకపోతే ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా ఖచ్చితంగా ముందే మేము 500 మందికి అనుమతులు ఇచ్చాం, దాని నేపథ్యంలో ఆంక్షలు విధించిన నేపథ్యంలోనే మేము పనిచేస్తున్నాం అనేది పోలీసులు చెప్తున్నమాట.